హిమాలయన్ బెర్రీ జ్యూస్. సో ఈ హిమాలయన్ బెర్రీ జ్యూస్, IMC హిమాలయన్ బెర్రీ జ్యూస్ ఏదైతే ఉందో మన హిమాలయ పర్వతాలలో సింధు నది పరివాహక ప్రాంతంలో లేహ్ లడాక్ అనేటువంటి ప్రాంతంలో -40 డిగ్రీ సెల్సియస్ లో పెరిగేటువంటి బక్తోమ్ ఫ్రూట్ జ్యూస్ నుంచి ఇది సీబక్తోమ్ ఫ్రూట్ నుంచి ఇది మనకి జ్యూస్ గా తయారు చేయడం జరిగింది. సో ఈ సీబక్తోమ్ ఫ్రూట్ ఏదైతే ఉందో అక్కడే మనం కలెక్ట్ చేసి అక్కడే మనము మన యొక్క మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ని ఏర్పాటు చేసి అక్కడే జ్యూస్ చేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే క్వాలిటీలో IMC company ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాదు. ఎందుకు కాంప్రమైజ్ కాదు అని అంటే క్వాలిటీ కనుక మనం ఇవ్వకపోతే దాని యొక్క అవుట్పుట్ రిజల్ట్ అనేది సక్రమంగా రాదు. రిజల్ట్ అనేది సక్రమంగా రాకపోతే ఎవరు కూడా ప్రొడక్ట్ ని యూజ్ చేయరు, ఎవరు కూడా ప్రొడక్ట్ ని తీసుకోరు. సో అలాంటి క్వాలిటీ మెయింటైన్ చేయడంలో IMC company ఎప్పుడు కూడా ముందుంటుంది. సో దానికోసమే మన యొక్క IMC హిమాలయన్ బెర్రీ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ని మనం అక్కడనే సింధు నది పరివాహక ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ నుంచి ఫ్రూట్ ని కలెక్ట్ చేసి మనకి హరిద్వార్కి తీసుకొచ్చే లోపల దాని యొక్క క్వాలిటీ అనేది దెబ్బతింటుంది. సో అందుకోసమే మనం అక్కడనే మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ని ఏర్పాటు చేసి అక్కడనే మనం జ్యూస్ అనేది తయారు చేసి ప్యాకింగ్ అనేది మనము మన యొక్క మ్యానుఫ్యాక్చర్ యూనిట్ లో ప్యాకింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇలా మనకి IMC company యొక్క హిమాలయన్ బెర్రీ జ్యూస్ ఏదైతే ఉందో anti ageing and anti oxidant properties ఎక్కువగా కలిగి ఉంది. సో యాంటీ ఏజింగ్ అంటే మనం ఇందాకనే మనం ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. మన శరీరంలో జరిగేటువంటి వయసు ప్రభావం వల్ల కలిగేటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రాసెస్ ని డిలే చేయడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మన వయసు ప్రభావం వల్ల మన కళ్ళ చుట్టూ కానీ, మన నొసల పైన కానీ, మన మెడ కింది భాగంలో కానీ, మన కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్ కానీ ఇలాంటివి చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం. సో ఈ మధ్య కాలంలో ఒక ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక పర్సన్ హీరో లాగా చేస్తే అతన్ని ట్రోల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అతని ఫేస్ లో మొత్తం ఎక్స్ప్రెషన్స్ మనం చూసినట్లయితే బాగా ఏజింగ్ ప్రాసెస్ అనేది జరిగి ఏజ్డ్ పర్సన్ లాగా అది మనకు కనిపిస్తా ఉంది. సో అట్లా ఏజింగ్ ప్రాసెస్ అనేది డిలే చేయడంలో వయసు యొక్క ఛాయలు మన ముఖం పైన మన శరీరంలో కనిపించకుండా హిమాలయన్ బెర్రీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అనేది దీంట్లో పుష్కలంగా ఉన్నాయి. సో యాంటీ ఆక్సిడెంట్స్ అని మనం వేటిని అంటామంటే మనకు కావాల్సినటువంటి అన్ని రకాల vitamins, vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin A, ఇట్లా రకరకాల విటమిన్స్ మనకు ఉంటాయి కదా. సో ఈ విటమిన్స్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో ఇవి అన్నింటిని కూడా మనం యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అంటా ఉంటాము. సో అలాంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అనేది హిమాలయన్ బెర్రీ జ్యూస్ లో మనకి అత్యధికంగా ఉండడం జరిగింది. సో అలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ మనం తీసుకోవడం వల్ల మన బాడీలో ఏదైనా వీక్ ఉంది, విటమిన్ ఏ లోపం ఉంది అని అంటే మనకి దృష్టి లోపం అనేది కలుగుతుంది. మనకి దగ్గర దృష్టి కానీ దూర దృష్టి కానీ ఏదైనా దృష్టి లోపం కలగడానికి కారణం ఏంటంటే విటమిన్ ఏ లోపం అనేది కలిగింది అని అంటే ఆ లోపం అనేది మనకి ఆ వీక్నెస్ అనేది మనకు కలుగుతుంది, ఆ డిసీజ్ అనేది మనకు రావడానికి అవకాశం ఉంటుంది. హిమాలయన్ బెర్రీలో మనకి విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి ఆ దృష్టి లోపం రాకుండా ఉండాలంటే మీరు హిమాలయన్ బెర్రీని వాడుకోవచ్చు. అదేవిధంగా vitamin B complex, vitamin B complex అంటే vitamin B1, B2, B6, B5 ఇట్లా రకరకాల రకరకాల విటమిన్ బి అనేది ఉంటది. సో విటమిన్ B2 లోపం కనుక మనకు కలిగింది అని అంటే మనకి నోట్లో పుల్లు అవుతా ఉంటాయి, రిబోఫ్లోవిన్ లోపం అని చెప్తా ఉంటాం. సో ఈ రిబోఫ్లోవిన్ లోపం, విటమిన్ B12 లోపం అనిస్తే నోట్లో మనకి మౌత్ అల్సర్స్ అంటా ఉంటారు, నోటి పుండు వ్యాధి. సో నోట్లో పుండ్లు కావడానికి కారణం ఏంటంటే riboflavin, vitamin B12, vitamin B2 లోపం జరగడం. సో అలాంటప్పుడు మనం హిమాలయన్ బెర్రీని కనుక తీసుకున్నట్లయితే ఈ నోటి పుండు వ్యాధిని మనం తగ్గించుకోవడంలో చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా ఎవరికైతే రిబోఫ్లోవిన్ లోపం అనేది జరుగుతుందో బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ కాదు. మనము ఆ గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, ఈ గర్భిణీ స్త్రీలు మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్పెసిఫిక్ గా రిబోఫ్లోవిన్ రాస్తా ఉంటారు. ఎందుకు అని అంటే ఆ గర్భిణీ స్త్రీ తన గర్భంలో పెరిగేటువంటి శిశువు ఏదైతే ఉందో ఆ శిశువు యొక్క మైండ్ డెవలప్మెంట్ కావాలి అంటే రిబోఫ్లోవిన్ అనేది కావాలి. సో అందుకోసం రిబోఫ్లోవిన్ అనేది వాళ్ళు ఎక్కువ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా రిబోఫ్లోవిన్ అనేది లేకపోతే, అదేవిధంగా ఫోలిక్ యాసిడ్ అనేది లేకపోతే వాళ్ళ యొక్క ఆ పిల్లల యొక్క వెన్నుపూస డెవలప్మెంట్ అనేది సక్రమంగా జరగదు. సో అట్లా మనము హిమాలయన్ బెర్రీ కనుక తీసుకున్నట్లయితే రిబోఫ్లోవిన్ తో పాటు ఫోలిక్ యాసిడ్ ని కూడా ఇది మనకి అందించడంలో చాలా హెల్ప్ అవుతుంది. దాని ద్వారా బ్రెయిన్ డెవలప్మెంట్ జరుగుతుంది, వెన్నుపూస యొక్క డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది. సో ఇట్లా రకరకాల విటమిన్స్ లోపం వల్ల మనకు రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి వ్యాధులు రాకుండా ఉండాలి అని అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా జరగాలంటే, వెన్నుపూస యొక్క డెవలప్మెంట్ మనం సక్రమంగా జరగాలి అని అంటే హిమాలయన్ బెర్రీని తీసుకోవాల్సిందే. సో హిమాలయన్ బెర్రీని తీసుకోవడం వల్ల మన మైండ్ ఎప్పుడు కూడా యాక్టివ్ ఉంటుంది. మన మైండ్ ఎప్పుడు కూడా యాక్టివ్ ఉంటుంది కాబట్టి దీన్ని 7 తర్వాత, ఈవినింగ్ 7 తర్వాత మనం హిమాలయన్ బెర్రీని తీసుకోవద్దు. ఎందుకంటే మైండ్ యాక్టివ్ ఉండడం వల్ల మనకు మైండ్ అనేది రెస్ట్ అనేది రాకుండా ఉంటుంది, అంటే నిద్రలేమి అనేది ఉంటుంది. కాబట్టి సాయంత్రం 7 గంటల తర్వాత మనం హిమాలయ బెర్రీని తీసుకోవద్దు. సో అట్లా హిమాలయన్ బెర్రీని తీసుకోవడం వల్ల రకరకాల విటమిన్స్, మినరల్స్ అన్ని కూడా మనకు అందడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఆక్సిజన్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే హిమాలయన్ బెర్రీని తీసుకుంటారో వాళ్ళ బాడీలో ఆక్సిజన్ సరఫరా అనేది సక్రమంగా జరగడం వల్ల వాళ్ళు రోజంతా ఉత్సాహవంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కోవిడ్ టైంలో చాలా మంది ఆక్సిజన్ అందక వాళ్ళ యొక్క సాచురేషన్ లెవెల్స్ అనేది తగ్గిపోవడం వల్ల మరణించడం జరిగింది. సాచురేషన్ లెవెల్స్ మీన్స్ వాళ్ళ యొక్క ఆక్సిజన్ లెవెల్ 90 కంటే తక్కువగా ఉంది అంటే వాళ్ళ ఊపిరితిత్తుల పనితీరు అనేది తగ్గిపోతుంది, అంటే ఆక్సిజన్ సరఫరా అనేది సక్రమంగా లేదు. సో 87, 88, 90 ఇట్లా ఉన్న వాళ్ళందరూ కూడా ఊపిరితిత్తులు ఫెయిల్ అయి చనిపోవడం జరిగింది కోవిడ్ టైంలో. సో ప్రజెంట్ కూడా మనం హాస్పిటల్లో అడ్మిషన్ అయినప్పుడు మన యొక్క సాచురేషన్ లెవెల్స్ ని వాళ్ళు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు రెగ్యులర్ గా. సో ఆక్సిజన్ అనేది సక్రమంగా సప్లై కాకపోవడం వల్ల కూడా మనం చనిపోవడానికి అవకాశం ఉంటుంది. హిమాలయ బెర్రీ రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల దీంట్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఆక్సిజన్ మన బాడీకి ఎప్పుడు కూడా సక్రమంగా అందాలి అని అంటే మనము హిమాలయన్ బెర్రీని తీసుకోవాలి. అంటే మన ఊపిరితిత్తులు సక్రమంగా పనిచేయాలి అంటే హిమాలయన్ బెర్రీని రెగ్యులర్ గా తీసుకోవాలి. ఎప్పుడైతే మన బాడీలో ఆక్సిజన్ సరఫరా అనేది సక్రమంగా జరుగుతుందో మనకి నరాల వీక్నెస్ అనేది రాదు.
సో నరాలు అనేది స్ట్రాంగ్ గా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా విటమిన్ సి అనేది దీంట్లో చాలా, నిమ్మకాయతో పోల్చుకుంటే, ఉసిరితో పోల్చుకుంటే ఇందులోపల విటమిన్ సి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. 20 రెట్లు అధికంగా ఉంటుంది నిమ్మకాయతో పోల్చుకున్నట్లయితే. సో విటమిన్ సి అత్యధికంగా ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల మనకి రోగ నిరోధక శక్తి అనేది డెవలప్మెంట్ అవుతుంది. బయట ఉన్నటువంటి ఫ్రూట్స్ తోని పోల్చుకున్నట్లయితే దీంట్లో 400 రెట్లు అత్యధికంగా విటమిన్స్ అనేటివి ఉంటాయి. సో ఆ విటమిన్స్ ఏంటి, ఇందాక మనం మాట్లాడుకున్నాం already, vitamin C, vitamin A, E, B1, B2 ఇట్లాంటి విటమిన్స్ అన్ని కూడా దీంట్లో బయట మీరు యాపిల్ తీసుకుంటే, లేకపోతే దానిమ్మ పండు తీసుకుంటే, లేకపోతే ఇంకేదైనా ఆ ఫ్రూట్ తీసుకుంటే ఆ ఫ్రూట్ తోని పోల్చుకుంటే దీంట్లో 400 రెట్లు అత్యధికంగా విటమిన్స్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఒక యాపిల్ తీసుకుంటే ఎంత బెనిఫిటో హిమాలయన్ బెర్రీ తీసుకుంటే మీరు 400 రెట్లు దీన్ని అత్యధికంగా బెనిఫిట్ అనేది ఉంటుంది. సో అట్లా మీరు హిమాలయన్ బెర్రీ తీసుకొని దాని యొక్క బెనిఫిట్ మీరు ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. So it help keep the mental, physical and sexual weakness away. So ఇందాకనే మనం మాట్లాడుకున్నాం మెంటల్ వీక్నెస్. సో అంటే మన మైండ్ యాక్టివ్ గా ఉండడం వల్ల మన యొక్క మెంటల్ వీక్నెస్ ని ఇది రికవరీ చేస్తుంది. అదేవిధంగా ఫిజికల్ వీక్నెస్, ఫిజికల్ అంటే మనం రెగ్యులర్ గా హిమాలయన్ బెర్రీని తీసుకోవడం వల్ల ఫిజికల్ గా యాక్టివ్ గా ఉంటాం, రోజంతా కూడా ఉత్సాహవంతంగా మనం పనిచేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా సెక్సువల్ వీక్నెస్ ని కూడా ఇది రికవరీ చేస్తుంది. ఎవరైనా సెక్సువల్ వీక్నెస్ ఉన్నదంటే మీరు నైట్ పవర్ అశ్వగంధ టాబ్లెట్ ఏదైతే ఇస్తున్నారో, లేదంటే కిదాజాడి ఇస్తున్నారో, దాంతోపాటు మీరు హిమాలయన్ బెర్రీ జ్యూస్ ను కూడా మీరు ఇచ్చినట్లయితే మీ యొక్క సెక్సువల్ వీక్నెస్ అనేది రికవరీ చేయడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో అంతేకాకుండా దీని లోపల లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీన్ని మీరు వాడుకున్నట్లయితే లివర్ ఇన్ఫెక్షన్స్ నుంచి తగ్గించడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హార్ట్ ప్రాబ్లమ్స్, గుండె సంబంధిత సమస్యలు ఎవరైతే ఉన్నారో గుండె సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు కూడా దీన్ని మీరు రెగ్యులర్ గా వాడుకున్నట్లయితే మీ గుండె సంబంధిత సమస్యలు ఏవి కూడా రాకుండా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒబెసిటీ, ఎవరైతే వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ BMI ఏదైతే ఎక్కువగా ఉందో తక్కువగా ఉందో, సో ఆ వెయిట్ ని మేనేజ్మెంట్ చేయడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా వెయిట్ లాస్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే ఒబెసిటీ ఓవర్ వెయిట్ తో ఉన్నారో, స్థూల కాయస్తులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు మీరు హిమాలయన్ బెర్రీని రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడం వల్ల బరువు తగ్గించడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ ని తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బ్లడ్ ప్రెషర్, ఎవరైతే బీపీ సమస్యతో బాధపడతా ఉన్నారో, BP 120/80 normal range ఉండాలి మీకు సిస్టోల్ డయాస్టోల్ కనుక చూసుకున్నట్లయితే. సో ఎవరైతే నార్మల్ కంటే ఎక్కువగా ఉందో, అంటే 140 కానీ 160 కానీ 180 కానీ ఇట్లా ఎవరైతే బీపీ ఎక్కువగా ఉందో, సో ఆ బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు అలోవెరా హిమాలయన్ బెర్రీని కనుక రెగ్యులర్ గా యూజ్ చేసుకున్నట్లయితే మీ బ్లడ్ ప్రెషర్ మేనేజ్ చేయడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ మీకు డయాబెటిస్ పేషెంట్స్, మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో మధుమేహ వ్యాధిగ్రస్తులు వాళ్ళ యొక్క షుగర్ లెవెల్స్ ని నార్మలైజ్ చేయడంలో కూడా హిమాలయన్ బెర్రీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హిమాలయన్ బెర్రీలో మీకు ఒరాక్ వాల్యూ ఎక్కువగా ఉంటుంది. ఒరాక్ వాల్యూ అంటే Oxidation radical absorbance capacity. రాసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. ఒరాక్ వాల్యూ దీంట్లో బయట వాటితో పోల్చుకున్నట్లయితే ఇందులోపల ఎక్కువగా ఉంటుంది. ఒరాక్ వాల్యూ అంటే oxidation radical absorbance capacity. So ఇక్కడ కొత్త వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. రాడికల్స్ అంటే మన బాడీలోకి మనం పంపించేటువంటి వాటర్ ద్వారా కావచ్చు, గాలి ద్వారా కావచ్చు, ఫుడ్ ద్వారా కావచ్చు, మన బాడీలో ఎప్పటికప్పుడు మన బాడీ ఫ్రీ రాడికల్స్ అనేవి మన బాడీలో డెవలప్మెంట్ అవుతా ఉంటాయి. సో ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి మన బాడీలో డెవలప్మెంట్ కావడం ద్వారా మన యొక్క సెల్ ఏదైతే ఉందో ఆ సెల్ మీద ఇవి దాడి చేస్తూ ఉంటాయి. సో ఎప్పుడైతే మన సెల్ అనేది దాడి చేయడం జరిగిందో, నిర్వీర్యమైందో, సెల్ ఆ నిర్వీర్యం కావడం వల్ల మన ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతాయి. మన ఆర్గాన్స్ ఎఫెక్ట్ కావడం వల్ల మన రకరకాల వ్యాధులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆక్సిడేషన్ అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఆ ఫ్రీ రాడికల్స్ డెవలప్మెంట్ కాకుండా ఉండాలంటే, మన సెల్ అనేది నార్మల్ గా ఉండాలి అని అంటే మనము ఈ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అలాంటిది మనకి ఇందులోపల ఎక్కువగా ఉంటుంది. ORAC value, oxidation radical absorbance capacity. So అది ఇందులో ఎక్కువగా ఉంటుంది. తీసుకోవడం వల్ల మన సెల్ అనేది నార్మల్ గా ఉంటుంది. సెల్ నార్మల్ గా ఉండడం వల్ల, సెల్ క్యూర్ కావడం వల్ల మన ఆర్గాన్స్ నార్మల్ గా ఉంటాయి, ఆర్గాన్స్ క్యూర్ అవుతాయి. ఆర్గాన్స్ క్యూర్ కావడం వల్ల మన బాడీ మొత్తం కూడా క్యూర్ కావడానికి అవకాశం ఉంటుంది. Not control, cure కావడానికి అవకాశం ఉంటుంది. బయట మనం ఏం తీసుకున్నా కానీ ఓన్లీ కంట్రోల్ మాత్రమే అవుతుంది. హిమాలయన్ బెర్రీ కనుక తీసుకున్నట్లయితే కంప్లీట్ గా క్యూర్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఆక్సిడేషన్ ప్రాసెస్ అంటే ఏంటి అనేది మనం రెగ్యులర్ గా చాలా సార్లు మాట్లాడుకోవడం జరిగింది. సో అలాంటి ఆక్సిడేషన్ కి గురి కాకుండా ఇందులోపల ఉన్నటువంటి ఒరాక్ వాల్యూ అనేది మనకి హెల్ప్ చేస్తుంది. అలాంటి ఒరాక్ వాల్యూ బయట ఫ్రూట్స్ తో పోల్చుకున్నట్లయితే దీంట్లో అత్యధికంగా ఒరాక్ వాల్యూ అనేది ఉంటుంది. కొత్త వాళ్ళు ఉంటే రాసుకోండి. సో దీని యొక్క ఉపయోగించే విధానం కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం మరి మీరు 9 to 10 ఆ మధ్య లోపల ఒక 20 ml, ఒక 200 ml water లో మీరు మిక్స్ చేసుకొని తీసుకోండి. సాయంత్రం మళ్ళీ 6 to 7 అంటే 7 లోపే తీసుకోండి. మీరు ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు, 7 లోపే మళ్ళీ ఒక 20 ml 200 ml water లో మీరు మిక్స్ చేసుకొని తీసుకోండి. నార్మల్ వాటర్ అయినా పర్వాలేదు, లుక్వామ్ వాటర్ అయినా పర్వాలేదు.